Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆప్తుడు, ఉత్తరాంధ్ర సీనియర్ నేత, మాజీ మంత్రి konathala ramakrishna పొలిటికల్ రీఎంట్రీపై గత కొంతకాలంగా అనేక రకాల వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో వైఎస్ హయాంలో మంత్రిగా పనిచేసిన ఆయనకు వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటుగా మంచి పేరుంది. ఉత్తరాంధ్రలో సీనియర్ నేత అయిన ఆయనకు ఉత్తరాంధ్ర సమస్యలపై అవగాహన బాగా ఉంది. వైఎస్ మరణానంతరం జగన్ వెంట నడిచిన కొణతాల జగన్ జైలుకెళ్లిన సమయంలో వైసీపీకి అన్నీ తానై ముందుకు నడిపించారు. అయితే కారణాలు ఏమిటో తెలియదు కానీ వైసీపీ నుంచి బయటకొచ్చిన కొణతాల ఉత్తరాంధ్ర సమస్యలపై పోరాటం చేస్తూ వస్తున్నారు. విశాఖకు రైల్వే జోన్ ఇవ్వాలని పలుమార్లు దీక్ష చేసిన కొణతాల కేంద్ర ప్రభుత్వానికి లేఖలు కూడా రాశారు. అయితే కొణతాల వైసీపీలోకి రీఎంట్రీ ఇస్తారని గత కొంతకాలంగా జోరుగా ప్రచారం జరుగుతోంది. జగన్ తల్లి విజయమ్మ వైసీపీలోకి రావాలని కొణతాలను కోరారని, ఆయన వైసీపీలో చేరడం ఖాయమని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అధికార తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం కొణతాలను tdp లోకి తీసుకెళ్లేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయనను tdp లోకి ఆహ్వానించామని ఇటీవల మహానాడు సందర్భంగా yanamala ramakrishna తెలిపారు. కొణతాల tdp లోకి వస్తే ఉత్తరాంధ్ర సమస్యల మీద మహానాడులో మాట్లాడే అవకాశం ఇస్తామన్నారు యనమల. ఈ కార్యక్రమంలో ఆయన tdp లో చేరతారని ప్రచారం జరిగింది. ఈ క్రమంలో tdp ఎంట్రీపై konathala ramakrishna స్పందించారు. తాను తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడం వల్ల ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోతుందనుకుంటే ఆ పార్టీలో చేరే విషయాన్ని ఆలోచిస్తానన్నారు konathala ramakrishna. పలువురు విశ్రాంత నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి శుక్రవారం ఆయన మండలంలోని చింతలపాలెం శివారు కొమర్లోవ కొండను పరిశీలించారు. ఈ సందర్భంగా కొణతాల మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ పుట్టి పెరిగిన తాను ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోయేంత వరకు పోరాటం కొనసాగిస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటే మహానాడులో మాట్లాడే అవకాశం ఇస్తామన్న yanamala ramakrishna చేసిన ప్రకటనను కొణతాల వద్ద ప్రస్తావించగా, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోవాలంటే విశాఖకు ప్రత్యేక రైల్వే జోన్, గిరిజన యూనివర్సిటీ, ఎయిమ్స్, మెట్రో రైల్, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలని కోరారు. తాను tdp తీర్థం పుచ్చుకుంటే ఇవన్నీ జరుగుతాయంటే ఆ పార్టీలో చేరే విషయాన్ని పరిశీలిస్తానని కొణతాల చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.